నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల జిల్లా కాసిపేట పోలీసు వారి ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా అవగాహన సదస్సును ACP CI Sasidhar Reddy, Kasipet SI Anjaneyulu ఆధ్వర్యంలో సోమగూడెం గ్రామంలో నిర్వహించారు. రోడ్డు ప్రమాద బాధితుల కుటుంబ సభ్యులను ఉద్దేశించి సిఐ శశిధర్ రెడ్డి మాట్లాడుతూ రహదారి భద్రత చాలా అవసరమని, అందరూ హెల్మెట్ తప్పకుండా ధరించాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, నాయకులు, యువత మరియు ప్రజలు చురుకుగా పాల్గొన్నారు.
కానీ లేకపోతే రాంగ్ సైడ్లో వచ్చుడు కానీ, లేకపోతే ఓవర్టేక్ చేద్దాం ఫాస్ట్ వెళ్ళిపోదానే కానీ, ఎదుటిలో గుద్దుడు కానీ అట్లాంటివి చేయబట్టే మనకు యాక్సిడెంట్స్ అనేవి అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా, నేను మీరు ఒక్కరే కాదు, ఇక్కడ దాదాపు 100 మంది ఉంటారు. ఈ 100 మంది ఇంకా మీ చుట్టాలకు, బంధువులకు, మీ పేరెంట్స్కి అందరూ కూడా చెప్పాలి, రహదారి భద్రత అనేది ఇంపార్టెంట్. మనం వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. హెల్మెట్ అనేది కంపల్సరీ. మీరు చూసినట్టయితే మీ దగ్గర మొబైల్ ఫోన్ ఉన్నది చూపి అబ్బాయి, చూడు దాన్ని కవర్ చేసినా మంచిగా చూపి ఒకసారి అందరూ చూపి, కవర్ చేసినావు కదా దానికి మొబైల్ ఫోన్ వేసేయండి. కానీ మన తలకాయకి అయితే కవర్ అవుతుంది, అవునా? మన తలకాయ కూడా కవర్ ఉంటే మనం ఇప్పుడు సార్ అన్నట్టు ఈ యాక్సిడెంట్.